ఏపీ పునర్విభజన సమయంలో అపరిష్కృతంగా ఉన్న సమస్యల పరిష్కారానికి తెలంగాణ ,ఏపీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు సమావేశం కావాలని నిర్ణయించుకోవడం అభినందనీయమన్నారు. రాయలసీమ సాగునీటి సమితి అధ్యక్షుడు బొజ్జ దశరథ రామిరెడ్డి ఉమ్మడి ఏపీలో రాయలసీమ, దక్షిణ తెలంగాణ విభజన వల్ల నష్టపోయామని చెప్పారు. ఆయన గుండ్రేవుల రిజర్వాయర్ ను నిర్మించాలని, శ్రీశైలం రిజర్వాయర్ లో పూడికను తొలగించి సిద్ధేశ్వరం అలుగును నిర్మించాలని కోరారు. కృష్ణా నది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని కర్నూలులో ఏర్పాటు చేయాలని, విభజన చట్ట ప్రకారం ప్రాజెక్టుల వారీగా నీటి కేటాయింపు చేయాలని ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులను డిమాండ్ చేశారు దశరథ రామిరెడ్డి.
రాష్ట్ర విభజన జరిగిన నాటి నుండి లేదా అంతకుముందు కూడా ఈ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో సాగునీటి రంగంలో బాగా నష్టపోయిన ప్రాంతాలు రాయలసీమ, దక్షిణ తెలంగాణ ప్రాంతం. రాష్ట్ర విభజన తర్వాత కూడా అనేక అంశాలు పరిష్కారం కాకపోవడం వల్ల రాయలసీమ, దక్షిణ తెలంగాణ బాగా నష్టపోతున్నాయి. కాబట్టి ఈరోజు ఇరువురు ముఖ్యమంత్రులకు మేము ఒక అపీల్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధానంగా ఒక 5 అంశాలను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. రాజ్యాంగబద్ధంగా రాష్ట్ర విభజన చట్టం జరిగిన హక్కులను పరిరక్షిస్తూ రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి కావాల్సిన అంశాలపై మీరు శాశ్వత పరిష్కారాన్ని కనుగొనాలని చెప్తూ ఉన్నాం. ఈ సందర్భంగా వారికి కొన్ని అంశాలు గుర్తు చేస్తున్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇటు రాయలసీమలో ఉన్న కేసీ కెనాలు ఎల్ఎల్సీకి, అటు తెలంగాణలో ఉన్న ఆర్డీఎస్ కు సమస్యల పరిష్కారం కోసం, సాగునీటికి త్రాగునీటి కోసం గుండ్రేవుల రిజర్వాయర్ కోసం డిపిఆర్ జరిగింది. ఆ డిపిఆర్ ను కూడా చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత, రాష్ట్ర విభజన తర్వాత శంకుస్థాపన కూడా చేశారు ఆ ప్రాజెక్టుకు. ఆ ప్రాజెక్టు ఎలాంటి అడ్డంకులు లేకుండా తెలంగాణ కూడా ఒప్పించుకుని రెండు రాష్ట్రాలకు నీరు లభించేలాగా గుండ్రేవుల రిజర్వాయర్ నిర్మాణం తక్షణమే చేపట్టే దిశగా కార్యాచరణ చేపట్టాలని మేము అప్పీల్ చేస్తున్నాం. అదేవిధంగానే శ్రీశైలం రిజర్వాయర్ అనేది రెండు తెలుగు రాష్ట్రాలకు చాలా కీలకమైనది. అక్కడ అనుకున్న దానికంటే పూడిక చాలా త్వర త్వరగా చేరిపోతూ ఆ ప్రాజెక్టు నిర్వీర్యమయ్యే పరిస్థితి ఉంది. 315 టీమ్స్ ఉన్నది ఈ రోజు 180 టీమ్స్ సామర్థ్యాన్ని తగ్గిపోయిందంటే పూడిక ఏ స్థాయిలో చేరుతుందో అర్థమవుతుంది. కాబట్టి ఆ పూడిక నివారణ కోసమైనా సిద్ధేశ్వరం నిర్మాణం చేపట్టుకుంటే రెండు తెలుగు రాష్ట్రాలు, ప్రధానంగా దక్షిణ తెలంగాణ, రాయలసీమ ప్రాంతం యొక్క నీటి అవసరాలు శ్రీశైలం ద్వారా తీరుతాయి. కాబట్టి దానికోసం కూడా క్రియాశీలక నిర్ణయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.